Lok Sabha ఎదుటకు పదవుల తొలగింపు బిల్లులు, మూడు బిల్లులను ప్రవేశపెట్టిన అమిత్ షా. బిల్లు కాపీలను చించి హోంమంత్రి పైకి విసిరిన విపక్ష సభ్యులు. బిల్లులను బి జేపీసీకి పంపిన ప్రభుత్వం. ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు లోక్సభ ఆమోదం. ముప్పై రోజులు కస్టడీలో ఉంటే సీఎం పీఎం పోస్టుల నుంచి అవుట్. కేంద్ర రాష్ట్ర మంత్రుల పదవులు సైతం ఊస్టు. bjp ప్రభుత్వం పట్టపగటీలి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నదనడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఉంటుందా? ఈ దేశం ప్రజాస్వామ్య దేశం, దీన్ని మళ్ళా రాజుల పాలన లోపలికి తీసుకుపోతున్నారు. అంటే ఈ ఈ బిల్లు ముప్పై రోజులు కస్టడీలో ఉంటే సీఎం పోస్టు ఊస్టు. ఇది ఈ బిల్లు పైకి మంచిగా కనబడుతున్నా లోపల అసలు రంగు చెప్తా నేను. ఇది ఎవరైతే ప్రతిపక్ష లీడర్లు, ప్రతిపక్ష పార్టీల సీఎంలు కానీ, ఇండియా కూటమిలో లేనటువంటి పార్టీలు ఎవరైతే bjp పార్టీని ఇబ్బంది పెడతారో వాళ్ళను ముళ్ళు కట్టెతోటి ఓడిచేటువంటి పని ఇది. ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే bjp ని ఇరకాటంలో పెట్టి ప్రశ్నిస్తారో అట్లా ప్రశ్నించేటోళ్ళ మీద కేసులు పెట్టాలి, ఏదో ఏదో కేసులు పెట్టాలి, ముప్పై రోజులు కస్టడీలో ఉంచాలి, ఆ ఆ పోస్టు ఊస్టు చేయాలి, మళ్ళీ అక్కడ ఒక బై ఎలక్షన్ తీసుకురావాలి, వాళ్ళు అనుకున్నటువంటి సభ్యుని ఎన్నిక చేయాలి. ఇది ఈ ఈ బిల్లు తెస్తున్నటువంటి ఉద్దేశం. గతం లోపల rahulghandi యొక్క పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేస్తే కోర్టులలో జల్లడే కదా. ఇప్పుడు కోర్టులకే, ఇక్కడ కోర్టుల నుంచే ఈ పని ముందటేసుకున్నారు. ఏదన్నా నేరారోపణలు ఎదుర్కొని ముప్పై రోజులు కనుక కస్టడీలో ఉంటే ఆ పదవి నుంచి ఆ సభ్యుడు, ఆ హోదాలో ఉన్నటువంటి సభ్యుడు పదవిని కోల్పోవాల్సి వస్తుంది. మళ్ళా వీళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులే ఆడ పదవులలో ఉండాలి, వీళ్ళు చెప్పినట్టే నడవాలి, వీళ్ళు చెప్పిన బిల్లులే ఓకే కావాలి అంటే ఇది రాజరిక వ్యవస్థనా లేకుంటే ప్రజాస్వామ్య దేశమా? పైకి మంచి కనబడుతున్నా దాని అనుకున్నటువంటి కథ అంతా గిది. అప్పుడు bjp పార్టీని ప్రశ్నించేటోడు ఎవడు ఉండొద్దు, ప్రజల తరపున ఎవడన్నా మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెట్టాలి, వాళ్ళ పదవులు ఊడగొట్టాలి, ఐదు రో ఐదు సంవత్సరాల శిక్ష వేసి ముప్పై రోజులు జైల్లో పెట్టి వాళ్ళ పదవుల నుంచి తీసేయాలి. ఇది చేస్తున్నటువంటి కథ. తీవ్రమైన నేరారోపణలతో అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజులు కస్టడీలో ఉంటే పీఎం, సీఎం మొదలు కేంద్ర రాష్ట్ర మంత్రులను పదవి నుంచి తొలగించేందుకు వీలుగా రూపొందించిన మూడు బిల్లులను లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రవేశపెట్టిర్రు. వీటిని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించినాయి, వ్యతిరేకిస్తాయి కూడా. ఈ బిల్లు అసలు కథ అది. మీకు నచ్చని వాళ్ళు ఉంటే కేసులు పెట్టుడు, ఇబ్బందులు పెట్టుడు, తీసేసుడు. ఇప్పటికే మీకు నచ్చని పనులు చేస్తున్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడితే మీ పార్టీ లోపల కలుపుకుంటున్నారు. మీకు ఏదో కేసుల భయంతో ఈడీని, సిబిఐని మొత్తం కూడా ఎగదోపి మీ పార్టీకి వత్తాసు పలికే విధంగా కేసులను ఎరగా చూపెట్టి మీరు లొంగ తీసుకుంటున్నారు. ఇక ఇది ఈ బిల్లును పట్టుకొచ్చి ముప్పై రోజులు వాళ్ళు లొంగుతేనో వత్తేనో వచ్చిర్రు, లేకపోతే కేసులు పెట్టాలి, వాళ్ళ పదవులు ఊడగొట్టాలి, ఇదే కదా. ఇక చూడు రే, ఆన్లైన్ ఆన్లైన్ గేమింగ్కు బిల్లులు బిల్లుకు లోక్సభ ఆమోదం. ఇది తెలంగాణ ప్రభుత్వం revanthreddy ఎన్నడో ఆన్లైన్ ఆన్లైన్ గేమింగ్కు ఆయన వ్యతిరేకంగా తీర్మానం చేసిర్రు. తెలంగాణ ఆచరిస్తూ ఉన్నది, bjp పార్టీ అనుసరిస్తూ ఉన్నది. కులగణనను తెలంగాణ ప్రభుత్వం ఆచరించింది, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్నది. ఇది తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అని చెప్పడానికి ఇది ఒక ప్రత్యేక ఉదాహరణ. కులగణనను తెలంగాణనే స్టార్ట్ చేసినాం. ఆన్లైన్ గేమింగ్ల వాటి వాటి బిల్లుకు కూడా తెలంగాణ నుంచే పునాది పడ్డది. ఇక్కడ కులగణన స్టార్ట్ అయినాకనే దేశవ్యాప్తంగా కులగణన స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. rahulghandi ఆశయాలకు ఆలోచనలకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతున్నదానికి ఇది ఒక ప్రత్యేక ఉదాహరణ. ఇక brs లో గందరగోళం, కొప్పుల ఈశ్వర్ నియామకంతో కొత్త చర్చ. TBGKS గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి ఎమ్మెల్సీ కవిత తొలగింపు. ట్రేడ్ యూనియన్ నిబంధనలు ఉల్లంఘించారంటున్న ఎమ్మెల్సీ వర్గం. జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎలా నియమిస్తారంటూ నిరసన. ktr చర్యలపై అసహనం. ఇది ఏదైతే జరి కవిత ఎక్స్పెక్ట్ చేస్తున్నదో గదే జరిగింది. పార్టీ నుంచి తనంతట తాను పోతే సానుభూతి రాదు, పార్టీ తీసేస్తే అది కూడా ktr ఇలా కవిత ట్రాప్లో పడ్డాడు. కవిత ఏదైతే ఊహిస్తున్నదో పార్టీ నుంచి తీసేయాలని అనుకుంటున్నదో అది తీసేసిండు, ఆ పని చేసిండు ktr. కవిత ఈ సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే చెప్పా పెట్టకుండా ఆమెను తీసేసిండు. ఇట్లా జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎట్లా నియమిస్తారని చెప్పేసి కవిత వర్గం, జాగృతి వర్గం ఫైట్ చేస్తూ ఉన్నది. అసలు ఈ సొంత నిర్ణయాలు తీసుకొని పార్టీని ఆగం చేస్తున్నావు నువ్వు, అసలు నిన్నే తీసేయాలని చెప్పేసి జాగృతి కార్యకర్తలు కవిత డిసైడ్ అయ్యారట. ఆ ktr వ్యతిరేకంగా ఫైట్ చేయనీకి అందరికీ మెసేజ్ కూడా పంపిర్రట. ఆ ఫైట్ పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నది. ఇన్ని రోజులు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న కవిత స్థానంలో కొప్పుల ఈశ్వర్ను పట్టుకొచ్చిర్రు. ఇది కవితకు నిజంగా ఎదురు దెబ్బే. అన్నతోటి ఫైట్ చేయడానికి మంచి అవకాశం దొరికింది కవితకు. అయ్యా యూరియా ఒక్క బస్తానైనా ఇవ్వండి అంటూ రైతుల వేడుకోలు, ఆగ్రహంతో ధర్నాలు, రాస్తారోకోలు. ఇది నిన్న ktr మాట్లాడుకుంటా ఏమంటున్నాడు, congress లీడర్లట యూరియా బస్తాలు దించుకొని బ్లాక్ స్టాక్ పెట్టుకొని రైతులకు బ్లాక్ మార్కెట్లలో అమ్ముకుంటున్నారు అని చెప్పేసి నిన్న ktr మాట్లాడిండు. పదేళ్ళ అధికార అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన లంగదందాలన్నీ ఇప్పుడు జర జరుగుతలేవు. కానీ అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినంత యూరియా ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినంత యూరియా ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉంటే కేంద్రాన్ని ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి revanthreddy ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు అంటే నీ అసలు ఇక నువ్వు నీ దోస్తును కాపాడుతున్నావు, నీ దోస్తు నిన్ను కాపాడుతున్నాడు. ఇది స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ బ్లాక్లు అమ్ముకొని అమ్ముకునే అంత యూరియా ఇస్తున్నారా వాళ్ళు? మళ్ళీ ఆయన మాట్లాడుకుంటా కేంద్రంలో రైతులకు ఎవరైతే రెండు లక్షల టన్నుల యూరియా క్వింటాల టన్నుల యూరియాని ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మా మద్దతు ఉంటుంది ఉపరాష్ట్రపతి ఎన్నికలల్లో అని చెప్పేసి మాట్లాడతారు. అంటే ఏందన్నట్టు ఎవరిస్తే ఎవరు ఇవ్వాలి యూరియా రైతులకు? కేంద్రం. మరి నీ మద్దతు ఆటోమేటిక్గా కేంద్రానికి అంటే bjp కి అన్నట్టే కదా. ఇక దీనికి డొంక తిరిగే ముచ్చట్లేందుకు? రైతులు పదేళ్ళు మీరే ఈ దందాలు చేసిర్రు, బ్లాక్ మార్కెట్ దందాలు చేసిర్రు, మీకు అలవాటైనటువంటి పని. ఇవాళ రైతులను గోస పెడతా ఉన్నారు. వీడియో కాన్ఫరెన్స్లు పెట్టి revanthreddy కలెక్టర్లకు చెప్పిండు నిజమైన రైతులకు ఇయ్యరని. అది మీ కళ్ళకు కనబడతలేదు, చెవులకు వినబడతలేదు. స్పష్టంగా రైతుల శ్రేయస్సు కోరుతున్నటువంటి ప్రభుత్వం ముందు నుంచి ఇవాళ congress ప్రభుత్వం అనేది మనందరికీ తెలిసిన ముచ్చటేనే. మూసీలో గోదావరిని పారిస్తాం, సుందరీకరణతో మూసీ పరివాహకంలో రాత్రి వ్యాపారాలు, తెలంగాణ సమగ్ర అభివృద్ధికి రెండు వేల నలభై ఏడు ప్రణాళిక సిద్ధం, అంతర్జాతీయ స్థాయిలో ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, ముఖ్యమంత్రి revanthreddy వెల్లడి. గచ్చిబౌలిలో ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు శంకుస్థాపన. మూసీలో గోదావరిని పారిస్తామని స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అరే ప్రతిసారి ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడు ఆ మురికెంపు లోపల ఆ ప్రజలు బతుకుతూనే ఉంటారు, మీ బతుకులు బాగు చేస్తామని లీడర్లు హామీని ఇస్తే హామీలు ఇస్తూనే ఉంటారు, మళ్ళీ గద్దెనెక్కుతూనే ఉంటారు, మళ్ళీ ఎప్పటి లెక్క అయితేనే ఉంటుంది. కానీ revanthreddy ఆయన కంటికి కనబడ్డటువంటి ప్రతి సమస్యను కష్టపడి క్లియర్ చేసే పని చేస్తూ ఉంటే brs పార్టీ వాళ్ళు, bjp పార్టీ వాళ్ళు కాళ్ళ కట్టెలు పెట్టి అభివృద్ధికి అడ్డం పడతా ఉన్నారు. ఒకటేసారి దాన్ని కూకటి వేళ్లతో తీసేద్దామని అంటే లేదు లేదు గట్లయితే మా పబ్బ ఎట్లా గడవాలి అని చెప్పేసి వీళ్ళు అడ్డం పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. స్పష్టంగా మూసి సుందరీకరణ చేస్తామని చెప్పిండు. ఏ పని ముందట వేసుకున్నా హైడ్రా హైడ్రా కోసం ముందట వేసుకుంటే అట్లా అడ్డం పడతా ఉన్నారు. ప్రతి పని లోపల brs bjp పార్టీలు అడ్డం పడే పని ముందట వేసుకున్నారు. కానీ revanthreddy చాలా చిత్తశుద్ధితోటి ప్రజలకు మంచి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే విధంగా ఆలోచన చేస్తూ ముందుకెళ్తున్నాడు. దాన్ని ఎవరు కూడా ఆపే పరిస్థితి ఉండదు.